మనం గుర్తు తెచ్చుకుంటే అండి, చిన్నప్పుడు మనకి తెలిసిన తెలియని వయసు అయినా మనం ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి అర్థం చేసుకోవచ్చు. మన పేరెంట్స్ మనని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో రకాల వ్యాక్సిన్స్, టీకాలని చాలా వేయించేవాళ్ళు. దేనికండి? ఫ్యూచర్లో ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా, ఫ్యూచర్లో పెద్ద పెద్ద రోగాలు ఏమీ రోగాలతో ఇబ్బంది పడకుండా మన పిల్లలు ఉండాలనే ఉద్దేశంతో ఎక్కడ లేని వ్యాక్సిన్స్, ఏది గవర్నమెంట్ నిర్ధారించిందో అవన్నీ వ్యాక్సిన్స్ కూడా ఒక 1 ఇయర్ వచ్చే వరకు కంపల్సరీగా వేయిస్తూ ఉంటాం. అలాగే మళ్ళీ 5 ఇయర్స్కి ఒకసారి, ఆ తర్వాత మళ్ళీ 9 ఇయర్స్కో 8 ఇయర్స్కో ఒకసారి, ఆ తర్వాత 12 ఇయర్స్కి ఒకటి బూస్టర్ డోసెస్ ఇచ్చుకుంటూ, ఎందుకంటే స్ట్రాంగ్గా వాళ్ళ ఇమ్యూనిటీని స్ట్రాంగ్ చేయడం కోసం. ఓకే, అలాగే మనం ఎంతో ఖర్చు పెట్టి పేరెంట్స్ మనకి ఎలా అయితే చేశారో, ఇప్పుడు మన టర్మ్ వచ్చింది. దేనికి? పేరెంట్స్కి టెస్ట్ చేయించే టర్మ్ తీసుకోవాలి మనం. అందువల్ల 40 ఇయర్స్ ప్లస్ ఉన్న మదర్స్ అందరికీ కూడా డబ్బులు ఖర్చు అని భావించకుండా కంపల్సరీగా ప్రతి ఇయర్ మనం చేయించాల్సిన టెస్ట్స్ ఉన్నాయి, అవి కంపల్సరీగా చేయించి తీరాలి. In present days what is the best gift for your mother అని ఆలోచిస్తే కనుక, ప్రతి సంవత్సరం happy Mother's Day, happy Mother's Day అని మనం చెప్పడం కాదండి. 40 ఇయర్స్ దాటిన ప్రతి మదర్కి కూడా ప్రతి ఒక్క పిల్లలు, హస్బెండ్ చేయాల్సిన పని ఏంటంటే మ్యామోగ్రఫీ టెస్ట్ చేయించాలి, అలాగే పాప్స్మియర్ టెస్ట్ చేయించాలి, వాటితో పాటుగా రెగ్యులర్ బ్లడ్ టెస్ట్ కంపల్సరీగా చేయించాలండి. ఇవి చేయించడం వల్ల మదర్కి వచ్చే ఫ్యూచర్లో వచ్చే అన్ని ప్రాబ్లమ్స్కి కూడా మొదట్లోనే కనిపెట్టి రెక్టిఫై చేసుకుంటే డెత్ రేట్ అనేది తగ్గించవచ్చు, రిస్క్ రేట్ అనేది తగ్గించవచ్చు. ఇది సాధ్యమైనంత వరకు అందరికీ స్ప్రెడ్ చేయండి. కంపల్సరీగా ఈసీజీ ఒకటి, ఈ పాప్స్మియర్ ఒకటి, మ్యామోగ్రఫీ ఒకటి. ఇవి ఏంటంటే బాడీలో ఎటువంటి కణితలున్నా లేదంటే ఏమంటారంటే ప్రైమరీ స్టేజెస్ ఆఫ్ క్యాన్సర్ ఉన్నా కూడా ఈజీగా తెలుస్తుంది. అది తెలిసిన తర్వాత వెంటనే వాటిని క్యూర్ చేయడం బిగిన్ చేస్తే డెత్ రేట్ అనేది కంపల్సరీగా తగ్గుతుంది.